Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి బచ్చల కూర పులుసు. బచ్చల కూరతో ఏ రెసిపీ చేసినా బచ్చల కూర పప్పు, బచ్చల కూర పులుసు, పచ్చడి ఈ విధంగా ఎలా చేసినా టేస్టీగా ఉండడమే కాకుండా ఇంకా ఎంతో హెల్దీ బెనిఫిట్స్ వస్తాయి మనకు. బచ్చల కూర పులుసుని రకరకాలుగా చేస్తుంటారు. బచ్చల కూర పులుసు పులుపుదనం రావడం కోసం కూడా రకరకాలుగా డిఫరెంట్ పద్ధతిలో చేస్తుంటారు. నేను తీసుకున్న బచ్చల కూర బీట్రూట్ కలర్లో ఉండే తీగ బచ్చల కూర. ఇది కాడలు కాడలే కాకుండా ఆకులు కూడా, ఎడ్జులు కూడా అంతా రెడ్ కలర్లోనే ఉంటుంటాయి. బచ్చల కూర రెసిపీస్ వారానికి రెండు మూడు సార్లు అయినా తింటే మనకి ఐరన్ అనేది పుష్కలంగా అందుతుంది. ఆకుకూరల్లోనే రారాజు బచ్చల కూర. రకరకాల వెరైటీస్లో ఉంటుంది ఈ బచ్చల కూర. మినీ గార్డెన్లోని బచ్చల కూర. బచ్చల కూరని పూజలో భాగంగా కూడా వండుతుంటారు గౌరీదేవికి. కేదార గౌరీ వ్రతంలో కానీ ఇంకా అట్ల తద్దల్లో కానీ గౌరీదేవికి అన్నం కూర నైవేద్యంగా వండి పెడుతుంటారు. బచ్చల కూరకి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. తెల్ల బచ్చల తీగ, ఎర్ర బచ్చల తీగ చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో. బచ్చల కూర హార్వెస్ట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ హీటెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని చెంచాడు పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఓసారి కలుపుకోవాలి తాలింపుని. ఒక నిమిషం పాటు తాలింపు మగ్గిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న బచ్చల కూరని వేసుకోవాలి. తాలింపు అంతా బచ్చల కూరకు పట్టే వరకు కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కూరని మగ్గించుకోవాలి. ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఇంకా అనీమియా సమస్య ఉన్నవారు కూడా బచ్చల కూర తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కూర మగ్గిన తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు, టేస్ట్కి తగినంత కారం వేసుకొని ఓసారి కలుపుకోవాలి. కూరని సిమ్లో లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని మగ్గించుకుంటేనే చాలా బాగుంటుంది.
ఇలా ఓసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పులుపు కోసం మనం చింతకాయ పచ్చడి, పచ్చి చింతకాయ తొక్కు స్టోర్ చేసుకొని ఉంటాం కదా, ఆ తొక్కుని కొద్దిగా వాటర్ పోసుకొని పులుసులాగా చేసుకొని ఇలా పులుసులాగా చేసుకొని పిప్పి పడకుండా ఓన్లీ ఆ పులుసు మట్టుకే పోసుకోవాలి. పోసుకొని కూర బాగా దగ్గరగా ఉడికే వరకు ఒక పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత కూర బాగా దగ్గరగా ఉడికిన తర్వాత బచ్చల కూర అనేది కొంచెం నాప వాసన వస్తుంది. ఆ వాసన పోయి చాలా టేస్టీగా ఉండాలంటే ఒక నాలుగు ఎల్లుల్లి రెబ్బలు చితక కొట్టుకొని వేసుకోవడం వల్ల టేస్టీగా ఉండడమే కాక చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఎల్లిపాయలు కూడా బాగా మగ్గే వరకు ఒక రెండు నిమిషాల సేపు మగ్గించుకున్న తర్వాత స్టవ్ని బంద్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ బచ్చల కూర పులుసు రెడీ అవుతుంది. ఉట్టిపప్పు కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్దుకుంటే ఉట్టిపప్పు కాంబినేషన్ నెయ్యితో తింటే చాలా healthy and tasty. Thank you for watching.